Breaking news చూస్తున్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో యూట్యూబర్ అత్యుత్సాహం ప్రదర్శించాడు. గోల్డ్ హంట్ పేరుతో బాలయోగి స్టేడియంలో గోల్డ్ సిల్వర్ దాచానంటూ దొరికిన వాళ్లు సొంతం చేసుకోవాలంటూ వీడియో తీశాడు. యూట్యూబర్ వీడియో చూసి గోల్డ్ సిల్వర్ కోసం గ్రౌండ్ తవ్వారు యువకులు. అధికారుల ఫిర్యాదుతో యూట్యూబర్పై అమలాపురం రూరల్ పిఎస్లో కేసు నమోదు చేశారు పోలీసులు.
దగ్గర దగ్గర రెండు మూడు వందల మంది పైన లోపల వెహికల్స్ వేసుకొని మట్టి తవ్వటం అది ఇది చూస్తున్నారు చేస్తున్నారు. చేస్తుంటే మేము వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళని బయటికి పంపించేసాం. కారణం ఏంటంటే ఆయన యూట్యూబర్ అంట. యూట్యూబర్ అతను ట్రెజర్ హంట్ అనే ప్రోగ్రామ్ ఏదో పెట్టారంట. ఆయన భూమిలో పాతి పెట్టాను, ఎత్తుక్కొని తీసుకోండి అని అన్నాడు. వాళ్ళేమో చేతులతోటి వాళ్ళ దగ్గర ఉన్న పొలాలతోటి ఏమో తోటి లూజ్గా ఉన్న మట్టి అంతా కూడా వాళ్ళు పైకి లేపడం జరిగింది. ఈ విషయం మీద కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేసాం. కలెక్టర్ గారి ద్వారా మేము ఇమీడియట్గా పోలీస్ కేసు కట్టడం జరిగింది.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో యూట్యూబర్ అత్యుత్సాహానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్
జైలుకి వెళ్లే స్థాయికి అయితే తీసుకొచ్చింది. ఒక యూట్యూబర్ తన వ్యూస్ కోసం అయితే మాత్రం గ్రౌండ్ లో బంగారం ఉంది, వెండి ఉంది అంటూ కూడా ఒక కార్యక్రమాన్ని అయితే చేశాడు. దాంతో అధికారులు అయితే సీరియస్ అయ్యే కేసు కూడా నమోదు చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం బాలయోగి స్టేడియంలో ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఒక కార్యక్రమాన్ని అంటే గోల్డ్ ఈ గోల్డ్ హంట్ అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని ఆదిత్య అనే ఒక యూట్యూబర్ అయితే ఒక కార్యక్రమాన్ని చేశారు. ఆ కార్యక్రమాన్ని చేసిన తర్వాత ఆ కార్యక్రమాన్ని చూసిన వ్యూవర్స్ అందరూ సుమారుగా వంద నుంచి నూట యాభై మంది అయితే ఆ స్టేడియం వద్దకు చేరుకుని గ్రౌండ్ అంతా కూడా గోతు గోతులు పెట్టడంతో క్రీడాధికారులందరూ కూడా వారిని అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. చేసిన తర్వాత ఈ విషయం కలెక్టర్ కలెక్టర్ జిల్లా కలెక్టర్ తెలియడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేయమని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఆదిత్య అనే యూట్యూబర్స్ పై అమలాపురం రూరల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దానిపై పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నారు. దీని దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ కూడా కొన్ని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ యూట్యూబర్స్ అందరూ కూడా అత్యుత్సాహంతో ఏం చేయడానికైనా సరే, అంటే వాళ్ళ వ్యూస్ పెంచుకోవడం కోసం ఏం చేయడానికి కూడా తగ్గడం లేదు. ఇదే అంశంలో ప్రతి ఒక్కరు కూడా, అంటే యూట్యూబ్ లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏంటి వాస్తవా కాదు అనేది చూడాలని చెప్పి ఆ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని కూడా జిల్లా కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది.
సతీష్,
ఏదేమైనప్పటికీ కూడా యూట్యూబర్స్ చేస్తున్న అత్యుత్సాహం మితిమీరిపోతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. బలరాం,
ప్రస్తుతం అంటే తాజా ఘటనకు సంబంధించి యూట్యూబర్ ఆదిత్యని ఏమైనా కస్టడీలోకి తీసుకున్నారా? ఆయన వెర్షన్ ఏ రకంగా ఉంది, ఏం చెప్తూ ఉన్నాడు?
అయితే ఇది కేవలం యూట్యూబర్స్ ఏంటంటే తమ వ్యూస్ ను పెంచుకోవడం కోసం ఒక కొత్త ధనాన్ని, లేకపోతే అంటే యూట్యూబ్ ద్వారా వ్యూస్ ను పెంచుకుంటూ ఆదాయాన్ని పెంచుకోవడం కోసం ఏదో కొత్త తరహా స్థాయి రీతిలో ఏదో ఒకటి చేయాలనే అత్యుత్సాహంతో యూట్యూబర్ ఆదిత్య అయితే మాత్రం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిపై రూరల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి ఆదిత్యాన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లయితే మాత్రం మనకి సమాచారం కూడా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఎటువంటి యూట్యూబర్స్ అయినా సరే ఇటువంటి ఘటనలకు పాల్పడొద్దని చెప్పి ఇటు జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, లేకపోతే పోలీసులు కూడా ఎక్కడా కూడా యూట్యూబర్స్ మన పరిధికి మించి పరిమితికి మించి చట్ట వ్యతిరేక చర్యలు తీసుకుంటే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ తో పాటు పోలీసులు కూడా ఆదేశాలు కూడా హెచ్చరికలు కూడా జారీ చేసినట్లు కూడా తెలుస్తుంది బలరాం.
సతీష్, అంటే ప్రస్తుతం అమలాపురంలోని బాలయోగి స్టేడియం పరిసర ప్రాంతాలు ఏమైనా ఆంక్షలు అమల్లో ఉంచారు? ఎందుకంటే సుమారు వందకు పైగా గోతులు తవ్వారంటున్నారు. ఇప్పటికీ వచ్చే అవకాశాలు ఉంటాయి గోల్డ్ హంట్ చేయడానికి. ఏమైనా ఆంక్షలు అమలు చేశారా?
అయితే దీనికి సంబంధించి ఇరవై ఎనిమిదో తేదీ రెండు గంటల సమయంలో ఈ ఆదిత్య అనే యూట్యూబర్ ఆ గ్రౌండ్ వద్దకైతే చేరుకున్నారు. చేరుకున్న తర్వాత క్రీడాధికారులు అయితే మాత్రం ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు, దీనికి చేయాలంటే పర్మిషన్ ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
Okay,
చెప్పిన తర్వాత తిరిగి ఆ ఆదిత్య వెళ్ళిపోయే సమయంలో వీళ్ళ భోజనానికి వెళ్ళిన క్రమంలో కేవలం ఒక ఫైవ్ మినిట్స్ అయితే మాత్రం ఈ కార్యక్రమం చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేసినట్లయితే మాత్రం క్రీడాధికారులు చెప్తున్నారు.
right
దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరు కూడా ఈ క్రీడా మైదానంలోకి పరిమితులు లేకుండా రాకూడదని చెప్పి క్రీడాధికారులు కూడా ఆంక్షలు కూడా పెట్టినట్టు కూడా తెలుస్తుంది Balaram.
right thank you Satish.